అవి
అవి దా నువ్వు అన్నం తిందుకందా.
ఫోన్ తీసేసుకోండి.
అన్నం తిని కొంతసేపే చూడాలి, మళ్ళీ ఇచ్చేయాలి ఓకేనా?
అమ్మా
వేసి అది.
ఫోన్ ఛార్జింగ్
ఆయ్. అమ్మో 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 అది వీడికి ఏయ్ అవి అమ్మో కసి ఏరా అమ్మా. హాయ్ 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 అందరికి.
దా దా నువ్వురా నువ్వురా అన్నం తినదు.
పాప
నాకు
దా అన్నీ అన్నం తింటుంది చూడు అన్న.
చిన్న చిన్నగా చాపితే పనికిరాదు, పెద్దగా చాపాలి.
హాయ్ అన్న అన్న అన్నం తింటుంది.
హాయ్ మంజు.
ఇంకా అన్న
ఉంచుకో మరి.
అత్తరాల జ్వరం తగ్గిందా?
అభి చూడు, అక్కడ చూడు.
మరి సాయంకాలం అంటిగా తెచ్చాడు తాతయ్య, వెళ్ళావా ఎదురు?
అమ్మో అమ్మో ఐడి కార్డ్ వేసుకున్నావు నువ్వు. అయ్యా అయ్యేటమ్మా బ్లూటూత్ రా.
వాళ్ళకి నువ్వు దారేమో ఎదురు వెళ్ళాలన్నావు.
అవే ఇందులో వచ్చి అమ్మో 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 వచ్చి అమ్మో అమ్మో
మరి తెచ్చాడు తాతయ్య.
బో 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 బో
మరి అలా చేయకూడదు, ఓకేనా?
బో అమ్
అలాగే.
అరే చూడు.
ఎవరికి? అవి మనకెందుకు ప్యాకెట్, మామూలు పాలు ఇమ్మను. అర లీటర్ ఇచ్చి మనం తోడెక్కువ.
ఏయ్! అగో అక్కడ చూడు, అక్కడ హాయ్ చెప్పు.
ఆ దానికి దానికి అవసరమైతే ఇచ్చి, అత్తకు అవసరమైతే ఇయ్యి.
అమ్మా అదేవిడదాం కొంచెం నేను.
ఆ
అవి దా అన్నం తిను, అన్నీ తినే ఫస్ట్ నా కాడ తిరుగు నువ్వు అక్కడ కూర్చో.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మా రే కొంచెం ఇది
ఫోన్లో నేను వచ్చాక మళ్ళీ రెండు బాటిల్ తీసుకుంటాను. తాతయ్యతో అలాగే కదా, ఒక రోజు తీతే ఒక రోజు తీసేవారు
ఇది చూడండి, ఇది గుండు గుండు
తెలీదు మరి వాళ్ళు ఏం చేస్తుంటారు మనకి తెలియదు.
ఆయ్ గుండు.
అప్పుడు తీపోతే మళ్ళీ రెండు బాటిల్ తీసుకుని ఇచ్చి కదా.
ఇదేటండి బాబు, ఇదేంటి మీరు ఐడి కార్డా?
ఈసారి అలా చేసుకుంటాను.
మీరు డ్యూటీకి వస్తారా అప్పుడు?
అన్నీ చెప్పావు కదా రెండు రోజుల్లో టికెట్ తీయమని. ఏ రోజు అయితే ఆ రోజు.
డ్యూటీకి వస్తావా
ఆ లేకపోతే నువ్వు చూడు, నువ్వైతే నువ్వు, అన్నీ అయితే అన్ని, ఇద్దరిలోకి ఎవరో ఒకరు తీసేయాలి.
నువ్వు? డ్యూటీకి వస్తావా? ఆ, ఆ, అయ్యా
రేపు కొంటా మరి ఈరోజు.
ఆయ్
నెక్స్ట్ వారం కదా తీసుకొని రేపు కొనుక్కుందాం శుక్రవారం.
అమ్మా అమ్మా.
అవి తిన్నా అన్నం
ఎండలు ఎక్కువ ఉన్నాయి. అయితే కూరగాయలు ఎండబెట్టమా, కూరగాయలు ఎరగొట్టాను, అవి అలాగ వదిలేయి.
ఇగో చూడండి.
ఆ, సరే. ఆ తర్వాత ఇయ్యే సెలెక్కలు ఎండబెట్టావా మరి?
అమ్మో అమ్మో అమ్మో. ఏయ్ కరుస్తాను కరుస్తాను చూడండి అమ్మ.
జ్యూస్ వచ్చాయి కదా.
ఇగో కరుస్తాను చూడండి. ఇగో డాక్టర్ గారు.
ఆ, ఆ, సరే.
అమ్మా
ఆ, పడిపోతావు.
చూడండి అమ్మ.
అన్నం తిని రా.
ఆ. ఆ నానమ్మకి ఇయ్యి అయితే ఇన్ని గొలుగు ఉడకబెడతాను.
ఏయ్ కింద నుంచి చి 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 దా దా అమ్మ అమ్మ.
నానమ్మకి కుక్కర్ వేసి బాగా కడిగి మూడు విజిల్లో
పైకొచ్చి పైకొచ్చి వెళ్ళరా పైకి రా.
ఆ,
ఏయ్ గుండు.
రా అవి.
హాయ్ హాయ్, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఇది చూడండి ఎలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు.
బావ బుడదకన్నా
హాయ్ అమ్మో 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 అమ్మో.
టీ చేస్తుందమ్మా, ఉంటే రొట్టెలు వేసుకుని తింటాం. ఈ తిన్నారేమో పెరుగన్నం
హాయ్ అభి అభి
చిక్కుడుకాయలు వేగి కాదు అయ్యి వండుకున్నాం.
చే అక్కడ బొవ్వు తింటున్నారు వాళ్ళు. ఏయ్
అచ్చచ్చ, అన్నం తింటే దూరం దూరిపోద్ది. వదిలి అది బాగా తీసుకుంటాం.
అమ్మో అమ్మో, ఎక్కడ చూడు, ఇక్కడ
ఎందుకే
అయినా వదిలి ఎండలు కదా కాకపోతే
ఇక్కడ ఎక్కడ చూడు.
నాకే చాకు ఆడ చక్క చేస్తాడు.
అలా చూడు చూడు చూడండి.
చేస్తాడు కూడా రాదు నీకు.
నేహన్ బాబు ఎలా, అవిన్ బాబు ఎలా తుడుస్తున్నాడు.
పెట్టేటప్పుడు అన్నీ డ్యూటీ ఎప్పుడైతే మధ్యాహ్నమా?
ఏ
అయితే అప్పుడు ఒకసారి ఫోన్ చెయ్యి, అవ్వకపోతే కరెంట్ బిల్ కట్టి.
అది ఐడి కార్డు వేసుకొని నువ్వు కసువులు తుడుస్తావా?
ఇప్పుడు ఇవాళ ఎన్నో తారీఖు
అమ్మా
అయితే మళ్ళీ డిలే చేయకూడదు కదా.
అమ్మా
అవును అన్నాడు నువ్వు కట్టొద్దులే, నేను బిల్లు బిల్లు కట్టే.
అమ్మా. అయ్యో ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Hi hi Ajay bro hi.
ఏ ఏ, మళ్ళీ ఫోన్లో అవ్వలేదు ఆడికి.
I'm from state of Andhra, India, Narsapuram. నేను కూడా ఆంధ్ర, వైజాగ్, వైజాగ్ పక్కా local Narsapuram Andhra.
ఏమో ఆడే అన్నాడు, నేను కడతాను, మీరెందుకు కట్టమన్నారని నేను అన్నాను. నీకు చెప్పాను.
Okay okay brother. నేను నేను కూడా ఆంధ్ర, వైజాగ్.
పోలే ఎలాగోలాగా అయిపోయింది.
ఒకసారి అడిగేసి కట్టి, లేకపోతే రేపు.
సబ్స్క్రైబ్ చేయండి. Okay okay, thank you thank you. వీడియోస్ చూడండి, బాగుంటాయి. ప్రజెంట్ కొటేషన్స్ పెడుతున్నా, ఇంకా ముందు ముందు వీడియోస్ చేస్తా.
నా కోసం నువ్వు తిను.
డ్యూటీ కొంచెం బిజీగా ఉండడం వల్ల ఫ్యామిలీ కూడా వచ్చింది, అందువల్ల వీడియోస్ చేయలేకపోతున్నాం.
సరే సరే. వచ్చేస్తారు కదా శనివారం నాడు కానీ ఆదివారం మీ టికెట్లు బుక్ చేసిన దాన్ని బట్టి మళ్ళీ ఆ రెండు రోజులు దాటిపోతే బావ మళ్ళీ సెలవు ఉండదు.
చేస్తా, రిక్వైర్డ్ అదే ఖచ్చితంగా షేర్ చేసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, అంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వీడియో చేస్తా.
మళ్ళీ వారం వరకు ఉండిపోవాలి మళ్ళీ.
ఇది చూడండి ఎలా ఎలా చేస్తున్నారు ఇది. ఇది
మామూలు నేను ఫోన్ చేసి మామూలు టికెట్ అయినా పర్లేదు. ఆ, ఆట ఆడుతున్నాడు బాగా.
నాకు
ఆ, దాని చేసింది నిన్నంతా ఈరేషనల్ అవే.
కార్డులు వస్తారా? ఇది కార్డులు అమ్మా,
పాలు ప్యాకెట్ పాలు కదా.
అది కార్డులు వస్తారా? గుండోరా, అరే గుండోరా.
అన్నం తిని
ఏంటి
Thank you bro, thank you.
ఇక్కడ అలాంటివి దొరకవా?
అమ్మో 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 అమ్మో.
తగ్గాలి తగ్గాలి తగ్గాలి, మళ్ళీ సెట్ అయిపోతుంది.
ఇంకొద్ది రోజుల్లో
ట్రైన్లో ఏ పడితే ఆ నీళ్ళు అవి తాగేశారు కదా.
ఈ అక్షర్ధాము కొన్ని అక్షర్ధామం మొత్తం పెద్దగా చూపించడానికి కావదు, వీలైనంత వరకు చూపిస్తా లైవ్లో కానీ వీడియోలో కానీ.
గ్రీన్ టీ తాగినరు, బాదం మిల్క్ తాగినరు, ఓఆర్ఎస్ ఓపెన్ చేసి
అక్షర్ధాము, రెడ్ ఫోర్ట్ అవన్నీ ఢిల్లీలో ఉన్న ఏరియాలన్నీ ఎక్స్ప్లోర్ చేస్తా.
యాపిల్ యాపిల్ అయితే తాగేవారమ్మా.
ప్రతి దాని గురించి ఒక వీడియో చేస్తా.
అదేంటి ఆరెంజ్ తాగేవారు కాదు ఇద్దరు.
ఇండియా గేట్, రాష్ట్రపతి భవన్ ఆల్రెడీ చేసింది.
యాపిల్ నాలుగును ఆరెంజ్ నాలుగు వచ్చాయి.
అగో మాట్లాడు, హాయ్ చెప్పు. హాయ్.
నీకు ఒకటి నీకు ఒకటి ఉంచారు.
గోల్డ్ అయ్యో ఉన్నాయి, గోల్డ్ గుండోడా.
మరి నీకు ఉంచింది లేదా పెరుగుతా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Hi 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 చెప్పు.
నీకు ఒకటి ఉంచారు ఫ్రిడ్జ్లోను.
హాయ్ అను నువ్వు.
ఆ అవి అయితే తాగేసి ఏ నోరానుకోతే తాగేవారు, ఇంకొకటి దాసేవారు.
హాయ్. అమ్మా
అలాగే తాగేసారులే మొత్తం ఏంటి
అమ్మా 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 కరిచేస్తాను అమ్మా.
ఏంటివి నీకు ఉంచింది ఒక పీస్ ఒకటి
ఏ
యాపిల్ అన్ని తినేసారు.
అబ్బబ్బబ్బబ్బా, గోళ్ళు ఒకటి, గోళ్ళు అయితే గోళ్ళు, గోళ్ళతో గిల్లేస్తాడు, లేకపోతే పళ్ళుతో కొరికేస్తాడు అమ్మ.
యాపిల్ నిన్న ఒకటే తిన్నాడు కానీ మిగతా ఆరు అవినే తిన్నాడు.
ఏ గుండెడు
ఎక్కువ యాపిల్ తీసి ఇచ్చారు, తినేసి వాడు. తొలి రోజు ఏం కాదు, మర్నాడు అవన్నీ.
లాక్ లాక్.
అమ్మాలు
అమ్మా
మళ్ళీ అక్కడ స్వీట్ మ్యాంగో టిక్కీలను సెవెన్ అప్ ముక్కలు అవి మొత్తం అలా కొన్నాం అవన్నీ.
అమ్మా అలాగే ఏ సొండి సొండి
అవి
అమ్మా. అవే ఆగు, అగో చూడు అమ్మా, చూడు అగో చూడు, మాట్లాడు. అయ్యే మరి మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి.
అవి దా దా అన్నం తింది కానీ
అవి అగో అక్కడ చూడు అమ్మా. అరుతారా?
అంటే
తాతయ్య రాలేదు.
అమ్మో అలాగుండు, దిగు అలాగా దిగు. అది భయం మళ్ళీని భయం గుండు కూడా.
అన్నారు మమ్మీ అన్నారు.
అదిగా
ఏరా
ఓకేనా?
గిల్లెత్తాను అమ్మ. గిల్లెత్తాను.
ఛార్జింగ్ అయిపోతే ఏం పట్టేస్తాను.
ఏ అమ్మో ఏయ్ గుండు కొరికి అమ్మో.
మరి ఏంటి
ఆ, అవి గోల్డ్ ఉన్నాయి నీకు, గోల్డ్ ఉన్నాయి.
అవిందా నువ్వు నువ్వు ఎప్పుడు తింటావు?
ఆనమ్మా
అన్నం తినేసి ఆడుకుంది కానీ రా.
రెండు రోజులు కాలకూర.
దా దా పిలుస్తుంది అది. పిలుమ్మా తమ్ముడు పిలు,
ఆ ముక్కలు కట్ చేసిరా.
పిలు తమ్ముడు పిలు పిలు. మరి
అమ్మా
ఒకసారి పిలు వస్తాను.
హాయ్.
పిలు. అది అలాగే ఫోన్ ఇచ్చి నాది.
అమ్మా
రా నువ్వు తిందు కానీ రా. దా అవి నువ్వెప్పుడు తింటావు రాయి.
ఆ! అమ్మమ్మమ్మమ్మమ్మ
ప్యాకెటే కొన్నాను ఆ రోజు, ఎందుకు తినలేదు. గురువారం వారం అయిపోయింది.
అబ్బో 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 చూడమ్మా. అబ్బో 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 అమ్మమ్మమ్మమ్మ
అక్కడికి ఫోన్ చెయ్యరా, కలుపు ఉదయాక్కకి లైవ్.
చిచ్చే.
ఏ ఏటమ్మా?
ఓకే ఓకే బాయ్ బాయ్ అందరికి.
పెళ్ళా? ఎవరికి?
చాలా రోజులు అయింది పట్టుకున్న లైవ్, అందుకే లైవ్ పెట్టాను.
మాట
ఈ గుండోడు చూడండి, గుండోడు గుండోడా వాడు గుండోడా.
పెళ్ళి.
ఎక్కడైతే
ఈ గుండోడు చూడండి లైవ్. అలాగేనా? నీకు కొడతారులే, గట్టి జిజ్జి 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 కొడతారులే.
ఆ రోజుకి రాను అయితే నేను.
అది రా నాన్న, అన్నం తింటుగా. అన్నీ తినేస్తారు.
అదే నరసాపురంలోనేనా?
Okay okay, bye bye.
పడిపోదా.
అమ్మా పర్లేదు, దిగు.
పెళ్ళికి వెళ్తే తలుపులు వేసుకో జాగ్రత్తగా.